పొద్దున్నే చూడండి ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ, శుభోదయం. పొద్దు పొద్దున్నే రోడ్డు చూడండి ఎంత ఖాళీగా ఉందో. పొద్దున్నే వస్తే ఇంత ఖాళీగా ఉంటుంది అనమాట రోడ్డు. ఎక్కడికన్నా బయలుదేరాలనుకున్నప్పుడు పొద్దున్నే బయలుదేరితే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ ట్రాఫిక్లో నుంచి మనం కొద్దిగా బయట పడతాం అనమాట తొందరగా. రోడ్డు ఏమంటే రోడ్డు పక్కన మొత్తం పూలు పెట్టేసుకున్నారు. ఇక ఇట్లాగా మొత్తం పూలే ఉన్నాయి. అదిగో ఇంకా ముందు కూడా కనబడుతున్నాయి చూడండి. అక్కడైతే ఒక చోట అయితే మొత్తం పెద్ద కుప్ప పెట్టిరు, అగో అట్లాగా పెద్ద కుప్ప. ఇది పటాన్ చెరువు బస్ స్టాప్. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటామండి మనం, శంకర్పల్లికి వెళ్ళే రోడ్ అనమాట ఇది. పటాన్ చెరువు టు శంకర్పల్లి వెళ్ళే దారి. ఇక్కడ ఒక కమాన్ కనిపిస్తుంది, ముందు రేణుకా ఎల్లమ్మ టెంపుల్ ఉంటుంది అనమాట. ముందు కనిపిస్తుంది చూడండి, రే శ్రీ రేణుకా ఎల్లమ్మ మాత టెంపుల్ అనమాట. ఒకసారి వీలైతే దర్శించుకోండి ఈ రూట్లో వచ్చినప్పుడు. మేమైతే ఇంకా టైం లేదని వెళ్ళిపోతున్నామండి. అక్కడ ఒక బ్రిడ్జ్ కనబడుతుంది కదండి, పైన వెహికల్స్ వెళ్తున్నాయి కదా. ఇది వచ్చి ఓఆర్ఆర్ రింగ్ రోడ్ అనమాట, ఔటర్ రింగ్ రోడ్డు. ఇప్పుడు మేము అనంతగిరి హిల్స్కి వెళ్తున్నాం కదండి. అక్కడ మేము చూ చూపించాలనుకుంటున్న ప్రదేశాలు వచ్చి అనంత పద్మనాభ స్వామి టెంపుల్, అట్లాగే అనంతగిరి హిల్స్ వ్యూ పాయింట్, ఇంకా అక్కడ మళ్ళీ కోటిపల్లి project అనేది ఉందన్నమాట. ఇవి మీకు చూపిస్తాము, ఇది చూడండి. ఇవాళ ఇటు రైట్ సైడ్కి వెళ్తే మనం శంకర్పల్లిలోకి వెళ్తాము. ఇది రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ వచ్చి మెహదీపట్నం వెళ్ళే దారి అనమాట ఇది. ఇది శంకర్పల్లికి వెళ్తామండి ఇట్లా.
మేము శంకర్పల్లిలో నుంచి దాటేసి ముందుకు వచ్చాము. ముందుకు వస్తే ఇట్లా బ్రిడ్జ్ ఒకటి కనిపిస్తుందండి. ఈ బ్రిడ్జ్ ఎక్కి మనం వెళ్ళాలి. మీకు ఆ ముందు ఒక విగ్రహం కనిపిస్తుంది కదా, ఆంజనేయ స్వామి విగ్రహం. ఈ పక్క నుంచి రైట్ సైడ్ లోపలికి వెళ్తే మరకత శివలింగం ఉంటదన్నమాట లోపల.
టిఫిన్కి సెటప్ అనమాట. మా కార్లోనే టిఫిన్కి సెటప్ చేసినాం అనమాట. ఇదిగో ఇట్లా చేసుకొని హాయిగా ఇట్లా కూర్చొని హాయిగా ఈ యొక్క వాతావరణాన్ని ఆస్వాదిస్తూ మేము టిఫిన్ చేస్తున్నాం అనమాట, రోడ్డుకు పక్కనే.
ఇక ఇక్కడ నుంచి మేము టిఫిన్ చేసి ఇక ఇట్లా బయలుదేరాము. ఇక్కడ ఆగి ఈ వ్యూ పాయింట్ చూస్తే బాగా అనిపించింది. అక్కడ ప దూరంగా మీకు కొండలు కనిపిస్తున్నాయి కదా, మబ్బుతో కూడిన కొండలు. పొద్దు పొద్దున్న ఇట్లాగే ఉందన్నమాట. పదిన్నర అవుతుంది టైం కూడా, కానీ ఇట్లా ఉంది. ఈ చెట్లు రోడ్డు పక్క నుంచి వెళ్తుంటే ఇట్లా చెట్లు, కొండలు, పచ్చని వాతావరణం ఆహ్లాదంగా అనిపిస్తుంది. ఈ పక్కనే మాకు తోట కూడా కనిపించిందండి, పూల తోట. ఇది బంతి పూల పూల తోట అనమాట. రైతులు ఇక్కడే వీళ్ళు అమ్ముతున్నారు. ఫ్రెష్గా ఉన్నాయి, అప్పుడే కోసిన పూలు అన్నమాట. ఇంకా మేము కూడా రేపు దీపావళి అని చెప్పేసి ఇక్కడే పూలు కూడా తీసుకున్నాము.
పక్కన కనిపించేది మొక్కజొన్న పంట.
ఇంకా మేము అక్కడ నుంచి బయలుదేరి ఇక వికారాబాద్లోకి వచ్చామండి. ఇది వికారాబాద్ రైల్వే స్టేషను. ఈ కనిపించేది వికారాబాద్ రైల్వే స్టేషన్ అన్నమాట. చూడండి,
అనంతగిరి హిల్స్ అండి, అనంత పద్మనాభ స్వామి టెంపుల్. ప్రవేశ ద్వారం లోపలికి వెళ్దాం. ఆంజనేయ స్వామి వారు రైట్ సైడ్లో ఆంజనేయ స్వామి వారు ఉంటారు. జై శ్రీ ఆంజనేయం. లెఫ్ట్ సైడ్ వచ్చి గరుడ స్వామి వారు అండి. మనకు రైట్ సైడ్లోనేమో ఆంజనేయ స్వామి వారు. ఇక మధ్యలో ఇలాగా లోపలికి వెళ్ళే దారి ఉందన్నమాట. మనం లోపలికి వెళ్దాం పదండి. ఇంకా ఇక్కడ వచ్చి ప్రత్యేక దర్శనానికి ముప్పై రూపాయలంట. మనకు ఇవాళ అయితే ఖాళీగానే ఉంది, ఎక్కువ జనాలు అయితే ఏం లేరు. లోపలికి వెళ్దాం. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్తాం అనమాట. అక్కడ ఒక ఎంట్రన్స్, మళ్ళీ ఇక్కడ ఒకటి ఉందన్నమాట. ఇందులో నుంచి మెయిన్ ఎంట్రన్స్ ఇది, లోపలికి వెళ్ళే దారి. ఇక ఈ దేవాలయం గురించి చెప్పాలంటే ఈ దేవాలయం వచ్చి పదమూడు వందల సంవత్సరాల పురాతనమైన దేవాలయము. ఇక్కడ దేవాలయంలో ప్రధాన దైవం వచ్చి విష్ణుమూర్తి స్వామివారు అనమాట. మనకు అనంత పద్మనాభ స్వామి రూపంలో స్వామివారు మనకు దర్శనం ఇస్తారు. అందువల్ల ఈ ప్రాంతానికి వచ్చి అనంతగిరి అని, అనంతగిరి హిల్స్ అని, ఇట్లా మెట్ల మార్గం గుండా మనం కిందికి వెళ్తే గర్భగుడి వస్తుందండి. ఇక్కడ ఈ బోర్డు పైన శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి దేవస్థానం అంటండి. ఇది ఇక్కడ నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుందంట. మీరు కూడా ఒకసారి వస్తే అక్కడ కూడా దర్శనం చేసుకోండి. ఈ పక్కనే ఆంజనేయ స్వామి వారు, అమ్మవారి విగ్రహాలు ఇట్లా చెక్కబడి ఉన్నాయన్నమాట. ఆ పైన కనిపిస్తుందండి గోపురము, అక్కడ నుంచే మనం ఇటు వచ్చామన్నమాట ఇంతకుముందు మెట్ల ద్వారం గుండా. ఇది గజస్తంభం, పక్కనేనేమో దీపాలు వెలిగించుకోవడానికి స్తంభం అనమాట. ఇది ప్రత్యేక టైంలలో దీపాలు వెలిగిస్తారనుకుంటా. ఇదండి లోపల. ఇక లోపలికి వెళ్దాం పదండి. ఇక గర్భాలయంలో అయితే ఫొటోస్కి వీడియోస్కి not allowed, తీసుకోవడానికి లేదు. ఇక్కడ ఎదురుగా కనిపిస్తున్నారు చూడండి, శ్రీ మార్కాండేయ సమేత సీతారామచంద్ర స్వామి వారి. ఇక్కడ తాళాలు వేసేసారండి, కనబడతలేదు. ఇక లోపల నుంచి మనం బయటకు వచ్చిన తర్వాత గర్భగుడిలో దర్శనం అయినాక లోపలికి బయటకు వస్తే ఇట్లా శ్రీ వేణుగోపాల స్వామి వారు దర్శనం ఇస్తారు, దర్శించుకోండి. ఈ పక్కనే ఇట్లా లో బయటకు వచ్చిన తర్వాత ఇట్లా ప్రాంగణం ఉంది. ఈ ప్రాంగణంలో కూర్చొని మంచిగా ధ్యానం చేసుకోండి. ఈ పక్కన ఇది వచ్చి దర్శన వేళలు, ఈ గుడి యొక్క దర్శన వేళలు చూడండి. ఇక మనం మేము బయటకు వచ్చేసినాక ఇట్లా ఒక ఆంజనేయ స్వామి వారి చిన్న గుడి ఉంది, కానీ ఇక్కడ కూడా తాళాలు వేసేసారు. చూద్దామంటే అన్ని తాళాలే ఉన్నాయి, లోపల కూడా ఏం కనబడతలేదు. ఇదేనండి గర్భాలయం. మనం వెళ్ళాం కదా ఇంతకుముందు. ఇది పైన నుంచి పైకి వస్తే ఇట్లా గర్భాలయం కనబడుతుంది మనకు. దర్శనం చేసుకొని మనం లెఫ్ట్ సైడ్ తిరిగితే ఇట్లా మెట్ల ద్వారం గుండా కిందికి వస్తే మనకి ఇట్లా కోనేరు కనబడుతుందండి. ఈ కోనేరు అయితే ఫుల్ నీళ్ళతో నిండిపోయింది. ఇక్కడ ఈ కోనేరుకు కూడా అన్ని తాళాలే ఉన్నాయి, ఎవరికి వెళ్ళడానికి లేదు ఇక్కడ చూడడానికి లోపలికి. ఇగో అక్కడ కొండల నుంచి ఆ లోపల కొండల నుంచి నీళ్ళు ఇట్లా వస్తున్నాయి అన్నమాట. ఈ వచ్చే నీళ్ళల్లో ఇక మా అబ్బాయి చూడండి ఎట్లా ఆడుతున్నాడు ఆ నీళ్ళల్లో, ఎంజాయ్. చాలా బాగున్నాయి. అక్కడ నుంచి నీళ్ళలో చాలా క్లియర్గా ఉన్నాయి. చూసారా ఎట్లా పడుతున్నాయి వాటరు. ఈ నీళ్ళు ఇట్లాగానే అట్లా లోపలికి వెళ్తాయి అన్నమాట అడవిలోకి. ఆ ముందు ముందుకు అడవి ఉందన్నమాట, ఆ అడవిలోకి వెళ్ళిపోతున్నాయి. మేము కూడా ఈ అడవిలోకి వచ్చామన్నమాట లోపలికి. ఇక్కడ చూసారా, hundred years old mango tree అంట, మామిడి చెట్టు, వంద సంవత్సరాల మామిడి చెట్టు అంట ఇది. ఈ లోపలికి వస్తే ఇట్లా ముందుకు వస్తే ఉందన్నమాట. ఇక్కడ ఇరవై రూపాయల టికెట్ ఉంటుంది. లోపలికి రావాలంటే ఇరవై రూపాయల టికెట్ ఒక పర్సన్కి వచ్చి. ఇదండి ఓల్డ్ ట్రీ. ఇట్లా లోపలికి వస్తే ఇది మొత్తం అడవే అనమాట. లోపల మొత్తం అడవే, పెద్ద అడవి అనమాట ఇది అనంతగిరి హిల్స్ అడవి. ఇట్లా లోపలికి వచ్చిన తర్వాత ఇట్లా మాకు ఒక వంతెన కనిపించింది. ఈ వంతెన పైన ఒకసారి ట్రై చేద్దామని అటు ఇటు తిరిగిన అనమాట. చూడండి, ఇట్లా వీకెండ్ ఉన్నప్పుడు మీరు కూడా ఒకసారి రండి, ఎందుకంటే ఒకరోజు ట్రిప్ ఇది. ఇట్లాంటి మనం అడవుల్లోకి వస్తే ఈ అడవుల్లో ఉన్న ఔషధ గుణాల వల్ల ఆ గాలి, ఆ ఔషధ గుణాల చెట్లతో మన ఆరోగ్యం కూడా చాలా అదవుతుంది అనమాట. అప్పుడప్పుడు వస్తూ ఉంటే ఇట్లా బాగుంటుంది అడవుల్లోకి.
ఇగోండి అట్లా తిరుక్కొని వచ్చి ఇట్లా ఎంజాయ్ అనమాట. పిల్లలకి కూడా ఎంజాయ్, పిల్లలు ఎంజాయ్ చేస్తారు, మనం ఎంజాయ్ చేస్తాం. ఇగో ఇట్లా ఫొటోస్ తీసుకోవచ్చు. నుంచి కొన్ని అక్కడ కొన్ని వీడియోస్ ఫొటోస్ తీసుకొని కొద్దిసేపు ఉండి మేము ఇంకా అక్కడ నుంచి బయలుదేరాము. చెప్పే కదండి అనంతగిరి హిల్స్ వ్యూ పాయింట్ అని చెప్పేసి ఈ కనిపిస్తుంది కదండి ఈ పార్క్ అదే అనమాట. ఈ అనంతగిరి హిల్స్ ఈకో అర్బన్ పార్క్ అనమాట ఇది. ఇట్లా లోపలికి వచ్చిన తర్వాత ఇట్లా ఉంటుందండి. ఇటు ముందుకు వెళ్తే అక్కడ మీకు దూరంగా కనిపిస్తుంది చూడండి, అవే వ్యూ పాయింట్స్ అనమాట. అక్కడ నుంచి చూస్తే మొత్తం కనబడుతుంది. మేము ఇంకా అక్కడ దాకా వెళ్ళట్లేదు, ట్రెక్కింగ్ చేసుకుంటూ అక్కడ దాకా వెళ్ళాలి టూ కిలోమీటర్స్. ఇదంతా కార్ పార్కింగ్. కార్ పార్కింగ్ నుంచి ఇట్లా కొద్దిగా ముందుకు వస్తే ఇక్కడ ఒక కూర్చోవడానికి ఒక ప్లేస్ ఉందండి. ఇక్కడ నుంచి చూస్తే ఇది వెనకాల పక్కకు అనమాట. ఇక్కడ నుంచి చూస్తే కూడా చాలా బాగా కనిపిస్తాయండి. అంటే ఇటు పక్కకు ఉన్నాయి మాత్రం ఇవన్నీ కొండలు, అటు ఒక చెరువు అలాంటిది ఉంది. మొత్తం ఇక్కడ నుంచి కూడా చాలా బాగా కనిపిస్తుంది ఈ యొక్క అడవి ప్రాంతం అంతా. ఈ చాలా బాగుంది. ఇదండి ఇక్కడ నుంచి చూడొచ్చు అనమాట మనం. ఇక్కడ కొద్దిసేపు కూర్చోవచ్చు, రిలాక్స్ అవ్వచ్చు. ఇక మేము అక్కడ నుంచి ఇక బయలుదేరి కోటిపల్లి ప్రాజెక్ట్కి బయలుదేరాము. ఈ కోటిపల్లి project అక్కడ నుంచి వచ్చి పన్నెండు కిలోమీటర్లు అనమాట. వీలైతే మీరు అక్కడ చూసుకొని ఇక్కడికి రండి కోటిపల్లి ప్రాజెక్టుకి కూడా. ఇక్కడికి కోటిపల్లి ప్రాజెక్టుకి రాగానే ఇక్కడ ముందు మట్టి రోడ్ వస్తుంది. ఇక్కడ టికెట్ కూడా ఉంటుందన్నమాట. ఎంట్రీ టికెట్ వచ్చి ముప్పై రూపాయలు. ఇంకోండి ఇటు సైడ్కు రైట్ సైడ్ తిరగగానే మనకి ఆ ముందు కనిపిస్తుంది కదా, అది ఆ project దగ్గరికి వెళ్తాం అనమాట. ఇది వచ్చి పార్కింగ్ ప్లేస్. ఇక్కడ ఇంకా వెహికల్ పార్క్ చేసి మేము ఇక్కడికి వచ్చేసాము. ఇదండి project, కోటిపల్లి project. చూడండి నీళ్ళు ఫుల్గా ఉన్నాయి ప్రాజెక్ట్లో, ఒకసారి వీక్షించండి. ఇక్కడ బోటింగ్ కూడా చేసుకోవచ్చు. మేము వచ్చేసరికి సాయంత్రం అయిపోయింది. ఇక్కడ వచ్చి బోటింగ్ యొక్క ప్రైజెస్ అన్నమాట. పెడల్ బోటింగ్ ఇట్లా ఉన్నాయి, సెల్ఫ్ చేసుకోవచ్చు. ఇదండి project యొక్క వ్యూ. మీకు ఇంకా ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ కూడా నొక్కండి. ఇక్కడ పక్కకి ఇట్లా మేము ముందు చూపించా కదా, ఇగో ఇట్లా చూడండి జలపాతం లాగా ఎట్లా ఉందో.
ఎట్లా పడుతున్నాయి వాటర్. ఇక్కడ స్నానాలు అవి చేసుకుంటున్నారు, బాగా ఎంజాయ్ చేస్తున్నారు వీళ్ళంతా. చూడండి, ఇక్కడ మా అబ్బాయి కూడా నీళ్ళల్లో ఆడుతున్నాడు. ఇదండి వీడియో. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thank you, ధన్యవాదాలు.